అందరికీ నమస్తే. డిజిటల్ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ పేరు స్లీపింగ్ పిల్. రచయిత G.V.Ramesh గారు రాశారండి ఈ కథని. ఈ కథ మ్యాగజైన్ స్టోరీ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? సెక్యూరిటీ గార్డ్ సెల్యూట్ని టీవీగా అందుకుంటూ ఖరీదైన కారు ఆ కార్పొరేట్ ఆఫీస్ ముందు ఆగింది. జగదీష్ కారు దిగి హుందాగా ఆఫీసులో అడుగుపెట్టాడు. ఉద్యోగుల అభివాదాలను అందుకుంటూ తన ఛాంబర్లోకి వెళ్ళాడు. నా తమ్ముడు మళ్లీ గొడవ పడ్డాడు. నన్ను కొట్టడానికి వచ్చాడు. నా మరదలు ఆడిని వెనకేసుకొస్తుంది. వాళ్ల చేతులు ఇరిగిపోను, మాయరోగం వాళ్ళని కమ్మేయను. బయట నుంచి మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. అటెండర్ కాంతమ్మ గొంతు అది. తనంతే, బాధ వస్తే ఏడుస్తుంది, కోపం వస్తే అరుస్తుంది, ఆనందంగా ఉంటే కూనరాగాలు తీస్తుంది, గలగలా మాట్లాడుతూ ఉంటుంది. తనుంటే గోలగోలగా ఉంటుంది అంటాడు జగదీష్. కానీ సందడిగా ఉంటుందంటారు స్టాఫ్. సీట్లో కూర్చున్న 5 నిమిషాలకు అసిస్టెంట్ ప్రభు వచ్చాడు. ఉదయం 10 గంటలకు డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ ఉంది సార్. మధ్యాహ్నం 3 గంటలకు సేల్స్ ఆఫీసర్ల ఫైనల్ ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూకి ఎంతమంది హాజరవుతున్నారు? 10 మంది సార్. మనకి ఇద్దరు కావాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే మరో ఇద్దరిని కూడా తీసుకోవచ్చు స్వాగతంలో అనుకున్నాడు. జగదీష్ ఓ బహుళజాతి కాస్మెటిక్ కంపెనీకి సీనియర్ మార్కెటింగ్ మేనేజర్. 2 తెలుగు రాష్ట్రాలకు అతను హెడ్. లక్షల్లో జీతం, కంపెనీ కారు, ఇతరత్రా అలవెన్సులు కలిపి చాలానే సంపాదిస్తున్నాడు. 30 ఏళ్లు నిండకుండానే ఈ స్థాయికి చేరాడు. మార్కెటింగ్ రంగంలోకి రావాలి అనుకునే వాళ్ళకి అతను ఆదర్శం. ఫైనల్ ఇంటర్వ్యూకి చేరిన అభ్యర్థుల జాబితాతో పాటు వాళ్ల బయోడేటా ఫైల్ టేబుల్ మీద కనిపించింది. అందులోంచి లిస్ట్ బయటకు తీసి చదువుతూ ఒక పేరు దగ్గర ఆగిపోయాడు. వెంటనే బయోడేటాలోంచి అతని వివరాలు తీసి చూశాడు. రాజశేఖర్ తను అనుకున్న వ్యక్తే. చివరకు తన దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చాడన్నమాట. పెదాలపై వ్యంగ్యంతో కూడిన నవ్వు మెరిసింది. సాధారణంగా జగదీష్ నవ్వడు. ఇంట్లో కూడా సీరియస్గానే ఉంటాడు. అలవిమాలిన ఆలోచనలు అతని బుర్రను మేఘంలా కమ్మేస్తుంటాయి. డిస్ట్రిబ్యూటర్లతో మీటింగ్ దాదాపు 3 గంటలు కొనసాగింది. సార్, మేడం వచ్చారు. 1 గంట అవుతుండగా ప్రభు వచ్చి చెప్పాడు. మధ్యాహ్నం తన ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు పార్టీ ఉంది. ఓ 5 స్టార్ హోటల్లో లంచ్కు వెళ్ళాలి. అందుకే సుమా వచ్చింది. మీటింగ్లో పడి ఆ విషయం మర్చిపోయాడు. సీసీ కెమెరా వైపు చూశాడు. తన భార్య విజిటర్స్ గ్యాలరీలో ఉంది. ఆమె ఎదురుగా ఓ మహిళ, పక్కనే ఓ అమ్మాయి ఉన్నారు. మీటింగ్ ముగించి విజిటర్స్ గ్యాలరీకి వచ్చాడు. జగదీష్, బాగున్నావా? సుమతో మాట్లాడుతున్న మహిళ అతన్ని పలకరించింది. ఆమె వైపు తేరిపార చూశాడు. ఆమె తన చిన్నాన్న భార్య శాంత. చివరిసారి 15 ఏళ్ల కిందట చూశాడు. కీర్తి, ఇతనే మీ అన్నయ్య జగదీష్, తన కూతురికి పరిచయం చేసింది. ఆ అమ్మాయి పలకరింపుగా నవ్వింది. తల్లి కూతుళ్ల ముఖాల్లో అలసట కనిపిస్తుంది. అంతకు మించిన దిగులు కళ్లల్లో ఉంది. వేసుకున్న దుస్తులు పేదరికాన్ని ఎత్తి చూపుతున్నాయి. కీర్తిని చిన్నప్పుడు ఎత్తుకుని ఆడించాడు. అప్పట్లో ఆ అమ్మాయికి 2-3 ఏళ్లు ఉంటాయేమో. అతన్ని చూడగానే వాళ్ళిద్దరి ముఖాల్లో ఏదో ఆశ చిగురించింది. కానీ అతనికి తన గతం కనిపించింది.
తన తండ్రి పరిస్థితి బాగున్న రోజుల్లో చిన్నాన్నే కాదు, చాలామంది తమ ఇంట్లో ఉండేవారు. తన తండ్రి అప్పో సప్పో చేసి వాళ్ళని పోషించేవాడు. తన తండ్రి దాయాదుల పిల్లలు కూడా తమ ఇంట్లోనే ఉండి చదువుకునేవారు. వాళ్ళంతా స్థిరపడిన తర్వాత తమను వీడి వెళ్ళిపోయారు. ఆ మనుషుల తత్వమే అంతా అని సరిపెట్టుకోగలడు. కానీ చిన్నాన్నను మాత్రం ఎన్నటికీ క్షమించలేడు. నాన్న చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయారు. చిన్నాన్నని ఆయన కంటికి రెప్పలా కాపాడుకున్నారు. డిగ్రీ అయిన తర్వాత వ్యాపారం చేస్తానంటే అప్పు చేసి మరీ డబ్బులిచ్చారు. వ్యాపారం పుంజుకునే వరకు పిన్ని కీర్తి కూడా తమ ఇంట్లోనే ఉండేవారు. తాను 10వ తరగతిలో ఉన్నప్పుడు నాన్నకి క్యాన్సర్ అని తేలింది. ఈ సమయంలో మీకెందుకు అన్నయ్య మా భారం అంటూ చిన్నాన్న తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నాన్న ఎక్కువ కాలం బ్రతకలేదు. ఇంట్లో పడి తిన్నవాళ్లెవరూ తమ కష్ట సమయంలో అక్కడికి రాలేదు. తండ్రి తన చేతుల్లో ఒరిగిపోయిన రోజు చేతిలో చిల్లి గవ్వలేదు. సరైన వైద్యం చేయించి ఉంటే మరికొన్నాళ్ల పాటు ఆయన బ్రతకగలిగేవారనే గిల్టీ ఫీలింగ్ జగదీష్కి ఉండిపోయింది. డబ్బు విలువ అప్పుడు అతనికి బాగా తెలిసింది. తన తండ్రి అపాత్రదానం చేసి సర్వం కోల్పోయాడని అర్థమైంది. తన తల్లి కూడా ఏనాడు ఆయనకు అడ్డు చెప్పలేదు. ఫలితంగా తమకి కటిక దరిద్రం మిగిలింది. పైగా నాన్న మీద అపవాదులు. మమ్మల్ని అలా చూశారు, ఇలా చూశారు, అవసరాలకి వాళ్ళు మా ఇంటికి వచ్చి మా ప్రైవసీకి లేకుండా చేసింది కాకుండా మళ్ళీ మమ్మల్ని అవమానించారు అని మా మీదే అలకలు, బంధువులలో ప్రాపగాండా. ఇవన్నీ జగదీష్కి చాలా అసహ్యం వేసింది. ట్యూషన్లు చెప్తూ డిగ్రీ వరకు చదువుకున్నాడు. పీజీలో మంచి కాలేజీలో సీటు వచ్చింది. ఫీజు ఎక్కువ. వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని తను ఇంట్లో కొన్నాళ్లు ఆశ్రయం తీసుకున్న ఓ బంధువుని అప్పు అడిగాడు. మీ నాన్న మేలుని ఎప్పటికీ మర్చిపోలేనురా. అందరికీ 5 రూపాయలు వడ్డీ తీసుకుంటున్నాను, నువ్వు 2 రూపాయలు ఇవ్వు చాలు అన్నాడు అతను. రూపాయి వడ్డీ ఇస్తాను మామా అంటే తర్వాత మాట్లాడదామని ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత ఎప్పుడూ అతను ఫోన్ చేయలేదు. ఈ సంఘటనలన్నీ జగదీష్ కోపాన్ని, ఎదగాలన్న కసిని పెంచాయి. బంధువులను అస్సలు నమ్మకూడదని ఫిక్స్ అయిపోయాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనే ఆలోచనని పక్కన పెట్టాడు. 21 ఏళ్లకే మార్కెటింగ్ రంగంలోకి దిగాడు. అంచెలంచెలుగా ఎదిగాడు. పెళ్లి చేసుకుని నిలదొక్కునే సమయానికి తల్లి కూడా చనిపోయింది. తన కష్టాలను చూసిన తల్లి తన విజయాన్ని చూడలేకపోయినందుకు ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు. ఇంటి నుంచి వెళ్లిపోయిన చిన్నాన్న తన తండ్రి చనిపోయినప్పుడు మొక్కుబడిగా వచ్చాడు. అతి కష్టం మీద 4 రోజులున్నాడు. బంధువుల ఫంక్షన్లలో కనిపించినా అంటి ముట్టనట్లు ఉండేవాడు. మీ చిన్నాన్నకి ఒంట్లో బాగోలేదట, ఆసుపత్రిలో ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి మిమ్మల్ని కలవడానికి వచ్చారు. సుమా మాటలతో గతం నుంచి బయటకు వచ్చాడు. వ్యాపారంలో నష్టపోయారు. అప్పుల పాలై ఊళ్ళో తలెత్తుకోలేక ఇక్కడికి వచ్చేశారు. పాపం వీళ్లు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. తన భార్య వాళ్లపై అంత జాలి, అభిమానం చూపించడం జగదీష్కి నచ్చలేదు.
ఇప్పటికీ గుర్తొచ్చానన్నమాట మీకు, సంతోషం. సుమా పద, టైం అవుతుంది అంటూ కారు వైపు నడిచాడు. ఈ మాట వినగానే అక్కడున్న ఇద్దరు ముఖాలు పాలిపోయాయి. వాళ్ల వైపు నిస్సహాయంగా చూస్తూ సుమ అతని వెంట నడిచింది. జగదీష్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మనసు మాత్రం ప్రశాంతంగా లేదు. సుమకి ఆ విషయం తెలుసు. చిన్న వయసులో తగిలిన ఎదురు దెబ్బలు అతనిలోని మానవతా కోణాన్ని పూర్తిగా మరుగున పడేలా చేశాయి. బంధువుల మీద కోపం, వ్యతిరేకత తీవ్రంగా పెంచుకున్నాడు. డబ్బు లేకపోవడం వల్లే తన తల్లిదండ్రుల్ని కోల్పోయానని, అవసరానికి ఏ ఒక్కరూ అక్కరకు రాలేదనే పగతో రగిలిపోతున్నాడు. ఇతరుల కోణం నుంచి ఆలోచించడం మానేశాడు. తనకు వ్యతిరేకంగా ఏం జరిగినా దానిని పూర్తిగా నెగిటివ్గా తీసుకుంటాడు. ఫలితంగా ప్రశాంతతను కోల్పోతున్నాడు. రాత్రి పడుకోపోయే ముందు నిద్ర మాత్ర వేస్తే కాని కంటి నిండా కునుకు పట్టదు. భర్తను చూస్తే సుమకి భయం వేస్తుంది. బాధ పెట్టే జ్ఞాపకాలు, తన దృక్కోణమే కరెక్ట్ అనే లక్షణాలను అతని నుంచి దూరం చేయడానికి ప్రయత్నించింది. కానీ ఆమె తపనంతా నీటి మీద రాతయింది. ఫ్రెండ్స్ ఇచ్చిన పార్టీలో కూడా జగదీష్ మామూలు మనిషి కాలేకపోయాడు. ఎక్కువసేపు ఉండలేకపోయాడు కూడా. 4 మెతుకులు తిని సుమని ఇంటి దగ్గర దింపేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సీట్లో కూర్చున్నాడు కానీ ఆలోచనల ప్రవాహానికి కళ్ళెం వేయలేకపోతున్నాడు. ఎదురుగా ఇంటర్వ్యూ చేయాల్సిన అభ్యర్థుల జాబితా కనిపించింది. ఆ ఫైల్ తెరవగానే కళ్ళు రాజశేఖర్ పేరు మీదకి వెళ్ళాయి. తొందరగా మంచి స్థాయికి చేరవచ్చని, ఆర్థికంగా కూడా బాగుంటుందనే ఉద్దేశంతో జగదీష్ మార్కెటింగ్ రంగాన్ని ఎంచుకున్నాడు. రాజశేఖర్ తన కలీగ్, చాలా చురుగ్గా ఉండేవాడు. ఎంత కష్టపడ్డా పని విషయంలో ఎప్పుడూ రాజశేఖర్దే పైచేయి అయ్యేది. ఇద్దరి మధ్య అనధికారిక పోటీ ఉండేది. నీకంటే రాజశేఖర్ అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటాడు. తన బలహీనతలను అంగీకరించగలడు. తనపై వచ్చిన విమర్శలకు సానుకూలంగా స్పందిస్తాడు. మేనేజర్ ఓ రోజు చెప్పాడు. తన బలహీనతలను చెప్పకనే చెప్పాడాయన. జగదీష్ వైఖరిలో మార్పు రాకపోయినా రాత్రి పగలు కష్టపడ్డాడు. ఏడాదిలోనే రాజశేఖర్కి పోటీ ఇచ్చే స్థాయికి వెళ్ళాడు. ఇద్దరూ స్నేహంగా ఉన్నట్లు కనిపించినా వృత్తిపరమైన పోటీ వల్ల ప్రత్యర్థులుగా మారిపోయారు. కానీ రాజశేఖర్ని ప్రమోషన్ త్వరగా వరించింది. పుండు మీద కారం చల్లినట్లుగా తనని రాజశేఖర్ టీంలో పనిచేయాలని మేనేజ్మెంట్ సూచించింది. రాజశేఖర్ తనతో బాగానే ఉండేవాడు. తన మాటకి విలువ ఇచ్చేవాడు. కానీ జగదీష్ అహం దెబ్బతింది. ఉద్యోగం మానేసి వేరే కంపెనీకి వెళ్ళిపోయాడు. అకారణంగా రాజశేఖర్ మీద పెంచుకున్న ద్వేషం ఇప్పటికీ కొనసాగుతుంది. 8 ఏళ్ల తర్వాత అదే రాజశేఖర్ జగదీష్ దగ్గర ఇంటర్వ్యూకు వచ్చాడు. పేరు చూడగానే ఉద్యోగం ఇవ్వకూడదనే నిర్ణయించుకున్నాడు. కాకపోతే తన స్థాయిని అతనికి చూపించి రిజెక్ట్ చేద్దాం అనుకున్నాడు. క్యాండిడేట్స్ని పంపించు ప్రభుకి చెప్పాడు. ముగ్గురిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత రాజశేఖర్ వచ్చాడు. సార్ బాగున్నారా వస్తూనే అడిగాడు నవ్వుతూ. ఒకప్పుడు పేరు పెట్టి పిలిచేవాడు, ఇప్పుడు పిలుపు మారింది. జగదీష్ ముఖంలో గర్వం కనిపించింది.
ఎలా ఉన్నావు రాజశేఖర్ అన్నాడు దర్పంగా ఏకవచనంతో. బాగున్నాను సార్. బాగానే పనిచేసేవాడివి కదా, నాకంటే ముందే ప్రమోషన్లు తెచ్చుకున్నావు. ఇప్పటికీ నాకంటే ఎంతో పెద్ద స్థాయిలో ఉంటావనుకున్నానే వ్యంగ్యంగా అడిగాడు జగదీష్. మాటల్లో వెటకారాన్ని అతను గమనించాడు. అమ్మ, నాన్న, సొంతిల్లు ఇవన్నీ ఉన్న ఈ ఊర్ని వదిలి వెళ్ళలేకపోయాను సార్. పెద్దగా సంపాదించక్కర్లేదు, అందుకే ఇలా అంటూ నవ్వాడు. ఇది కూడా పెద్ద కంపెనీ కదా సార్, అందులో మీరు తెలిసిన వ్యక్తి కాబట్టి నాకు ఇంకా బాగుంటుంది. ఓకే, నువ్వు వెళ్ళొచ్చు. రాజశేఖర్ మంచి ఉద్యోగి, మార్కెట్ మీద పట్టు ఉంది. కానీ ఒకప్పుడు తనను వెనక్కి నెట్టిన వాడికి ఉద్యోగం ఇవ్వకూడదు. ఇదే జగదీష్ ఉద్దేశం. రాత్రి 12 అయింది. అయినా అతనికి నిద్ర పట్టడం లేదు. మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్నాడు. సుమా, మాత్ర ఇవ్వు. నిద్ర మాత్ర రోజూ వాడటం మంచిది కాదండి. గంట నుంచి ట్రై చేస్తున్నాను, నిద్ర పట్టడం లేదు. రేపంతా పని మీద ఆ ప్రభావం ఉంటుంది, ప్లీజ్ అన్నాడు. మనసును ప్రశాంతంగా ఉంచుకొని మితిమీరిన ఆలోచనలు మానేస్తే నిద్ర హాయిగా పట్టేస్తుంది అనబోయింది. కానీ అతన్ని మార్చడం సులువు కాదని తెలుసు. ఓ మాత్ర అతని చేతిలో పెట్టి నీళ్ల గ్లాసు అందించింది. ఏవండి లేవండి అంటున్న సుమ పిలుపుతో తెలివొచ్చింది. మీ చిన్నాన్నగారు చనిపోయారట, కీర్తి ఫోన్ చేసింది. ఈ మాత్రం దానికి నన్ను లేపాలా? ఆ కుటుంబం గురించి నేనెప్పుడో మర్చిపోయాను, మధ్యలో నీ హడావుడేంటి అన్నాడు చిరాగ్గా. ఆయన మీ సొంత చిన్నాన్న, మర్చిపోతే పోయే బంధం కాదిది, బయలుదేరండి సుమ గట్టిగా చెప్పడంతో జగదీష్ అయిష్టంగానే బయలుదేరాడు. అదో చిన్న స్లమ్ ఏరియా. కారు వెళ్లడం కూడా కష్టంగా ఉంది. ఓ అరగంట వెతికితే ఇల్లు దొరికింది. ఒక్క గది మాత్రమే ఉన్న రేకుల ఇల్లు అది. ఇంటి ముందు చిన్నాన్న శవం ఉంది. సుమని చూడగానే కీర్తి ఏడుస్తూ పరుగున వచ్చి గట్టిగా హత్తుకుంది. పిన్ని కళ్లల్లో నీళ్లు కూడా ఇంకిపోయినట్లున్నాయి. శవం పక్కన కూర్చొని నిస్తేజంగా చూస్తుంది. ఆ బస్తీ వాళ్లు కాబోలు ఓ నలుగురు చుట్టూ ఉన్నారు. నిన్న రాత్రి ఆసుపత్రిలో చనిపోయారట. అంత్యక్రియలకు కూడా డబ్బుల్లేవు. చుట్టుపక్కల వాళ్ళు చందాలు వేసుకుంటున్నారట. ఇంట్లో 4 తిండి గింజలు కూడా లేవు. కాసేపు అయ్యాక భర్తతో చెప్పింది సుమ. జగదీష్ మౌనంగా వింటున్నాడు. అతని ముఖంలో ఎలాంటి భావాలు లేవు. కీర్తి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 98% మార్కులతో పాస్ అయ్యింది. డబ్బులు లేక చదువు ఆపేసింది. ఉద్యోగం వెతుక్కుంటుంది. ఈలోగా ఇలా అంటూ ఆపేసింది సుమ. తన తండ్రి చనిపోయినప్పుడు తనది దాదాపు ఇదే పరిస్థితి. కాకపోతే అది తమ సొంతూరు కావడంతో తలో చేయి వేసి కార్యక్రమం గట్టెక్కించారు. అతనికి అక్కడ ఎక్కువసేపు ఉండాలనిపించలేదు. సుమా, ఇంటికి వెళ్దాం పదా, ఆమె దగ్గరకు వచ్చి లోగొంతుతో చెప్పాడు.
ఈ పరిస్థితుల్లో వీళ్లను ఇలా వదిలేసా? ఆశ్చర్యం బాధ కూడిన గొంతుతో అడిగింది. అవును పద. భార్య ముఖంలో సంశయం చూసి వస్తావా రావా అని గట్టిగా అడిగాడు. అక్కడున్న వాళ్ళంతా తమనే చూస్తుండటంతో సుమ బయలుదేరక తప్పలేదు. ఆఫీస్కు వెళ్ళాడు. కానీ పని మీద దృష్టి పెట్టలేకపోతున్నాడు. చిన్నాన్న శవం, దిక్కుతోచని స్థితిలో ఉన్న పిన్ని, కీర్తి, ఈ దృశ్యాలు అతని కళ్ల ముందు తారాడుతున్నాయి. నిస్సహాయ స్థితిలో ఈ నగరంలో ఓ ఇద్దరు ఆడవాళ్లు బ్రతకాలి. తెలివైన అమ్మాయి అర్ధాంతరంగా చదువుని ఆపేయాలి. ఓ చిన్న ఉద్యోగంలో చేరాలి. ఏ మగాడి కళ్లల్లో అయినా పడితే అసలే పరిస్థితులు బాగాలేవు. ఈ ఆలోచనలు జగదీష్ని స్థిమితంగా ఉండనీయడం లేదు. కానీ చిన్నాన్న తన కుటుంబానికి చేసిన ద్రోహం. ఏరా తమ్ముడు, ఒంట్లో బాగోలేదట, నాకు చెప్పలేదేంరా, నేను చచ్చిపోనాననుకున్నావా? ఆఫీసులో కాంతమ్మ అరుపులు వినిపిస్తున్నాయి. ఏ ఆసుపత్రి? నేనొస్తున్నా. 2 నిమిషాల తర్వాత ఆమె జగదీష్ కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. తమ్ముడికి బాలేదు బాబు, ఆసుపత్రికి వెళ్ళాలి, ఓ 2000 రూపాయలు కావాలి నసుకుతూ అడిగింది. అతను నిన్ను మెడపట్టుకుని గెంటేశాడని నిన్న అరిచావు, ఏం ముఖం పెట్టుకుని వెళ్తావు? చిరాగ్గా అడిగాడు. అదేటి బాబు అలాగంటవేటి? గొడవలయ్యాయని బంధుత్వాలు సంపేసుకుంటామా? ఆడు నా తోబుట్టు, ఆడిపోతే ఇంకా ఎవరిని తమ్ముడని పిలుస్తాను? మనుషుల మధ్య 1,90,000 గొడవలుంటాయి, ఆటినే పట్టుకుని ఎలాడతామా? అందరితో కయం పెట్టేసుకుని ముఖం మార్చుకొని బతకడానికి మనిషిగా పుట్టడం ఎందుకు? ఈ తగులన్నీ మనసులో పెట్టుకుంటే రాత్రి నాకు నిద్ర పట్టదు. కోపం వస్తే గట్టిగా తిట్టేస్తాను, అక్కడితో ఆ కథ అయిపోయినట్లే. అయినోళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనం పక్కన ఉండకపోతే ఎట్టా బాబు? ఈ మాటలు జగదీష్కు గట్టిగా తగిలాయి. చాలా కాలం నుంచి తన బుర్రను తొలిచేస్తున్న ప్రశ్నలన్నింటికీ కాంతమ్మ సమాధానం చెప్పినట్లయింది. ప్రభుని అడిగి డబ్బులు తీసుకో అంటూ సీట్లోంచి లేచి కారు వైపు పరుగు తీశాడు. సుమకి ఫోన్ చేసి చిన్నాన్న ఇంటికి వెళ్ళాలి, రెడీగా ఉండమని చెప్పాడు. ఇద్దరూ అక్కడికి చేరేసరికి ఓ 10 మంది వరకు బస్తీవాసులు ఉన్నారు. తమను వదిలేసి వెళ్లిన మనుషులు మళ్లీ ప్రత్యక్షం కావడంతో తల్లి కూతుళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. అమ్మా, ఈ 1000 రూపాయలు పోగయ్యాయి అంటూ ఓ వ్యక్తి శాంత చేతిలో డబ్బులు పెట్టాడు. 1000 రూపాయలకు శవాన్ని ఎలా లేపగలం? బస్తీ వాళ్ళంతా అడుక్కు తింటున్నారా? మీరు మనుషులు కాదా అంటూ ఓ పెద్దామె అరుస్తుంది. ఒరే శంకరు, ఈ చెవి దుద్దులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురా, తల్లి కూతుళ్ళు అనాథలుగా మిగిలిపోయారు పాపం అంటూ ఆవిడ దుద్దులు ఓ వ్యక్తి చేతిలో పెట్టింది. అమ్మా, ఇద్దరూ ఆడవాళ్లే ఉన్నారు, తలకొరువు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదంటే ఆ ఏర్పాట్లు కూడా చేయాలా? ఆ మాటకు శాంత భోరున ఏడవడం మొదలుపెట్టింది. తల్లి ఆవేదనతో కీర్తి కూడా వెక్కి వెక్కి ఏడుస్తుంది. జగదీష్ వైపు చూసింది సుమ. అతని కంటి నిండా నీళ్లు. కర్కశంగా కనిపించే తన భర్త కరిగి కన్నీరవుతున్నాడు. ఏమండి అన్న సుమ పిలుపుతో ఆమె వైపు చూశాడు. తలకొరివి అంటూ సందేహంగా ఆగింది. నేనే పెడతాను అన్నాడు అప్పుడే కలలోంచి బయటకు వచ్చినట్లుగా.
అమ్మా, మీ దుద్దులు మీరు తీసుకోండి. ఆ 1000 రూపాయలు కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేయండి. అంత్యక్రియల విషయం నేను చూసుకుంటాను అన్నాడు. ఇతను అంటూ ఆ పెద్దామె ఆగింది. మా బావగారు అబ్బాయి అంటున్న పిన్ని కళ్లల్లో ఓ పెద్ద ఓదార్పు. కొడుకే అన్నమాట, మరింకేం అంటూ దుద్దులు తీసుకుందామే. బాబు, నువ్వు లేకపోతే మీ చిన్నాన్న శవం అనాథ ప్రేతంలా వెళ్లేది, రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ అంది పిన్ని అంత్యక్రియల తర్వాత. డబ్బు మైకంలో ఆయన మిమ్మల్నే కాదు మా వాళ్లను కూడా దూరం చేసుకున్నారు. ఇలా మమ్మల్ని అనాథలుగా వదిలేశారు. సంపాదించిన 4 డబ్బులు కూడా నిలుపుకోలేకపోయారు. చెడు అలవాట్లకు బానిసై మా ఇద్దరిని రోడ్డున పడేశారు. చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పిందామె. ఇది నా బాధ్యత పిన్ని, మీరిద్దరూ వెంటనే మన ఇంటికి బయలుదేరండి. కీర్తి, నువ్వు కావలసినంత చదువుకో, నీకు నేనున్నాను, జగదీష్ మనస్ఫూర్తిగా అన్నాడు. వద్దులే బాబు, నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావో నేను ఊహించగలను. నీకు భారం కావడం మాకిష్టం లేదు. కష్టపడిన వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది. అయిన వాళ్ళని, అందులోనూ ఆడవాళ్ళని ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేం. మీరు వెంటనే బయలుదేరండి. కీర్తి, బ్యాగ్ సర్దుకో, సుమ ఆర్డర్ వేసింది. మీరు సెలెక్ట్ చేసిన ఇద్దరికీ మెయిల్ పెడుతున్నాను సార్. 1వ తేదీ నాడు జాయిన్ కావాలని రాశాను అన్నాడు కంప్యూటర్ ముందు కూర్చున్న ప్రభు. ఆ లిస్టులో రాజశేఖర్ పేరు కూడా కలుపు అన్నాడు. అలాగే సార్. జగదీష్ పెదాలపై నవ్వు విరిసింది. చిన్నాన్న మరణం, కాంతమ్మ దృక్పథం జగదీష్ ఆలోచనలలో గణనీయమైన మార్పు తీసుకువచ్చాయి. పరిస్థితులకు అనుగుణంగా మనుషులు ప్రవర్తిస్తారనే జీవిత సత్యం తెలిసొచ్చింది. అందరి మీద కోపాలు పెంచుకొని తన ఆనందాన్ని కోల్పోతున్నానని అర్థమయ్యింది. అతని ప్రవర్తనలో సౌమ్యత, ముఖంలో నవ్వు తొంగి చూడడం మొదలైంది. మీకు ఇక నిద్రమాత్రలు అవసరం లేదేమో, పిల్సు డబ్బాను డస్ట్బిన్లో పడేస్తూ అంది సుమ. గత కొన్ని రోజులుగా నిద్రమాత్రలు లేకుండానే గాఢంగా నిద్రపడుతున్న విషయం అప్పుడు గుర్తొచ్చింది అతనికి. అవును, ఇంకా అవసరం ఉండకపోవచ్చు అన్నాడు నవ్వుతూ. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much for listening.